గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు టమాటా దోశ చూపిస్తాను. సన్నగా తరుక్కోవాలండి టమాటా ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ అండి, మనకు కారం తగ్గట్టు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్. ఇదన్నీ వేసిన తర్వాత అంటే మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. టమాటా మెత్తగా పొట్టు లేకుండానండి ఇలాగా జ్యూస్లా చేసేయాలి. ఒక గ్లాసు ఉప్మా రవ్వ అండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ. ఇందులో మనం జార్ చేసుకున్న దాంట్లో మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వాటర్ పోసుకుని దీన్ని కూడా పేస్ట్లా చేసుకోవాలండి. రవ్వ కూడా మిక్సీ చేసాం కదండి మెత్తగా, ఇందులో జ్యూస్లో కలిపేయాలి. టమాటా జ్యూస్లో బాగా కలుపుకోవాలండి ఇలా అడుక్కు పైకి. ఇది ఒక 10-15 నిమిషాలు కొంచెం నానబెట్టుకున్నాకండి దోశలు వేస్తాను, మీకు చూపిస్తాను. ఇలా వేసుకోవాలండి పిండి. మనము రవ్వ కలిపాం కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఇలా తిప్పుకోవాలండి. ఇలా బాగా ఎర్రగా కాలాలండి. టమాటా రవ్వ దోశ, టమాటా రవ్వ దోశ. దీని కాంబినేషన్ కొబ్బరి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి.